హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు గోంగూరతో చికెన్ టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. One spoon red chilli powder, half spoon పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. Half spoon garam masala powder, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మూడు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వన్ కప్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని మనం ఏ గిన్నెలోనైతే చికెన్ కర్రీ వండాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి మార్చుకోవాలి. ఇక్కడ నేను గిన్నెలోకి ఎలాంటి ఆయిల్ తీసుకోకుండానే చికెన్ని వేసుకున్నానండి. ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని చికెన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు మరొక ప్రక్క ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా కడిగి యాడ్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని గోంగూరలో యాడ్ చేసి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చికెన్ ఉడికించుకోవడానికి మూత పెడుతున్నాను. చూడండి, గోంగూర ఉడికింది కదండి. ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా ఫ్రై అయింది చూడండి, మెత్తగా ఉడికింది కూడానండి. చూడండి, చికెన్ పీస్ కూడా ఉడికింది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిక్సీకి వేసుకున్న గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. గోంగూర పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చికెన్కి పట్టిన తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ పావు లీటర్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. గోంగూర వేసుకునేటప్పుడు ఒక విషయం అయితే ఆలోచించుకోవాలండి. గోంగూర ఎక్కువగా కలపడం వలన చికెన్ చాలా పుల్లగా అవుతుంది. అందుకని తక్కువగానే కలుపుకోవాలండి. సరిపడినంత గోంగూర కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఏ కొలతలతోనైతే కలిపానో అలా కలిపితే మనకి గోంగూర ఎక్కువ పుల్లగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిందండి. మీకు గ్రేవీ కావాలనుకుంటే ఈ విధంగానే ఉండనివ్వచ్చండి. నేను ఇక్కడ ఇంకొక టూ మినిట్స్ పెడితే చూడండి, గ్రేవీ చాలా చిక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చికెన్ పీస్కి గ్రేవీ అంతా పట్టి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా చాలా తక్కువ ఆయిల్తో గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిందండి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.